కేంద్ర ప్రభుత్వ ఆటో మోటారు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూన్ తొమ్మిదిన జరుగునున్న దేశవ్యాపిత సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఆటో మరియు మోటారు కార్మిక JAC నాయకులు. సమ్మె విజయవంతానికై హైదరాబాద్లోని టీయూసీఐ రాష్ట్ర కార్యాలయం మార్క్స్ భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో T U C I, C I T U, I N T U C, T N T U C, I F T U, B R T U నాయకులు మాట్లాడారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆటో అండ్ మోటార్ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉన్నది. కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుని మోటార్ సంఘాలు సంపూర్ణంగా మద్దతునిస్తూ ఉన్నాయి, సంఘీభావం తెలుపుతూ ఉన్నాయి. ఆ సమ్మెలో సంపూర్ణంగా మోటార్ సంఘాలు కూడా పాల్గొంటున్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్నీ కూడా ఆందోళన బాటపట్టే పరిస్థితికి వచ్చింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నది. అనేక సంవత్సరాలకెళ్ళి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని సవరణ చేస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల్ని కార్పొరేట్ సంస్థలకు, బహుళజాతి సంస్థలకు, సామ్రాజ్యవాద సంస్థలకు, వాళ్ళ యాజమాన్యాలకు కింద పనిచేసే విధంగా, కార్మిక హక్కులను హరించే విధంగా నరేంద్ర మోడీ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాడు. దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను, ప్రభుత్వ రంగ సంస్థలను అన్నింటినీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పడం అనేటువంటిది జరిగింది. కనుక ఏదైతే దేశంలో ప్రైవేటీకరణ విస్తృతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని కార్మిక వర్గ హక్కులు ఏవైతే హరించి వేస్తూ ఉన్నారో, పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని కుదించి నాలుగు కోలుగా మార్చారో, కార్మిక హక్కులన్నీ కూడా హరించబడుతున్నటువంటి నేపథ్యంలో ఎనిమిది గంటల పనిదినం మాకు కావాలి, పన్నెండు గంటల పనిదినం మాకు వద్దు అని చెప్పి ఇలా నినదించేటువంటి పరిస్థితికి వచ్చాం. అట్లాగే రెండు వేల పద్నాలుగులోనే రోడ్ సేఫ్టీ బిల్లుతోటి వాళ్ళు ప్రయత్నాలు చేస్తే దాన్ని తిప్పికొడుతూ వచ్చాం. కానీ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది కేంద్ర మోటార్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చేసి డ్రైవర్లను కూనీకోర్లుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ప్రమాదాలకు కారణం డ్రైవర్లని, ఈ డ్రైవర్ల మీద చాలాన్లు వేలాది రూపాయల చాలాన్లు వేస్తూ జైలు శిక్షలు విధించే విధంగా, అట్లాగే ట్రాన్స్పోర్ట్ రంగాన్ని మొత్తాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి విధంగా ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం పాల్పడుతున్నది. అందుకని నరేంద్ర మోడీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టడానికై జూలై తొమ్మిదవ తారీఖున జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రవాణా కార్మికులందరూ కూడా ఆ రోజు బంద్లో సంపూర్ణంగా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. దీన్ని విస్తృత ప్రచారం చేయడానికి కరపత్రాలు, పోస్టర్ల ద్వారా విస్తృత ప్రచారం చేస్తా ఉన్నాం. అంతే అదంతే కాదు, ఈ జూలై మూడవ తేదీన బాగ్లింగంపల్లి సుందరయ్య పార్కు నుంచి ఇందిరా పార్క్ వరకు వందలాది ఆటో ఆటోలతోటి ఆటోల అట్లాగే మోటారు ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ర్యాలీ ప్రదర్శన కూడా ఉంటుంది. కనుక దాంట్లో ఇక హైదరాబాద్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో మోటార్ కార్మికులందరూ కూడా ర్యాలీలు రెండు మూడు నాలుగు తేదీలలో మూడు నాలుగు ఐదో తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేసి ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అంతేకాదు, తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మోటార్ రంగం మొత్తం కూడా బంద్ అవుతున్నది. ఇలా మోటార్ రంగం అంటే ఆటో మోటరే కాదు, రోడ్డు మీద నడుస్తున్నటువంటి రవాణా, అట్లాగే సముద్రంలో నడుస్తున్నటువంటి రవాణా, ఆకాశంలో నడుస్తున్నటువంటి రవాణా మొత్తం కూడా ఇలా జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటారు కనుక అట్లా ఈ సమ్మెను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.
ఉప్పాల శ్రీకాంత్, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి, All India Road Transport Workers Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదవ తారీఖున మొత్తం కార్మిక వర్గం అంతా కూడా సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రవాణా రంగ కార్మికులందరూ కూడా తమ హక్కుల కోసం, తమ ఇబ్బందులను పరిష్కారం కోసం కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ జేఏసీగా పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఈరోజు రవాణా రంగ కార్మికులకు ఎలాంటి చట్టాలు లేకుండా, ఎలాంటి సంక్షేమ పథకాలు లేకుండా అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. వీళ్ళకు వెల్ఫేర్ బోర్డు లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఇప్పటికే పెరుగుతున్నటువంటి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలతోటి సతమతం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి స్కీమ్ ద్వారా కూడా ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కూడా మనందరం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మహాలక్ష్మి స్కీమ్ను ఈ ట్రాన్స్పోర్ట్ చేసే మేము వ్యతిరేకించట్లేదు. ఆ స్కీమ్ను యథావిధిగా నడిపించాలి. కానీ ఆ స్కీమ్ ద్వారా నష్టపోతున్నటువంటి ఆటో క్యాబ్ డ్రైవర్లకు కూడా జీవనభృతి కల్పించాలని చెప్పేసి కూడా జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే అదేవిధంగా ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారో వాటిని వెంబడి అమలు చేయాలి.
దానికి విధి విధానాలు రూపొందించి రవాణా రంగ కార్మికుల అకౌంట్కి జమ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆటో ఆటో కార్మికులకు ఇప్పటికీ మీటర్ ఛార్జ్ లేకపోవడంతో కూడా ఆర్థికంగా అనేక ఇబ్బందులు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు ప్రమాదంలో చాలా మంది డ్రైవర్లు మరణిస్తూ ఉన్నారు. మరణించినటువంటి డ్రైవర్లకు కూడా ఎలాంటి నష్టపరిహారం కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరణించినటువంటి కార్మికులకు పది లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ JAC మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి సమస్యల పరిష్కారం కోసమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రవాణా రంగ కార్మికులు కూడా రోడ్ల మీదకి రావాలి, బండ్లు నిలిపివేయాలి, సమ్మెలో పాల్గొనాలి, ప్రదర్శనలో, సభలలో, సదస్సులలో పాల్గొని తమ గళాన్ని, తమ హక్కులను నినదించడం కోసం ఈరోజు అందరూ కూడా సమ్మెలోకి రావాలని చెప్పేసి డిమాండ్ కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కార్మికులందరూ కూడా మూడో తారీఖున అన్ని బండ్లను రోడ్ల మీద తీసుకొచ్చి ప్రదర్శన నిర్వహించి తమ నినాదాన్ని, తమ సమ్మె సైరన్ను మోగించాలని చెప్పేసి కూడా ఈ సభ ఈ సభ సందర్భంగా మేము డిమా కార్మికుల్ని కోరుతా ఉన్నాం. ఆ విధంగా ఏదైతే JAC ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా మొత్తం రవాణా రంగ కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా సిఐటియుగా, JAC గా కోరుతా ఉన్నాం.
నా పేరు వేముల మారయ్య, భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, అదేవిధంగా మోటార్ రవాణా రంగ ఆటో రంగానికి రాష్ట్ర అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా. బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల కోసం కార్మిక వర్గాన్ని యావత్ దేశవ్యాప్తంగా వాళ్ళ శ్రమ దోపిడీ చేసి కార్మిక వర్గం శ్రమను ఉన్నత వర్గాల కోసం ప్రయత్నం చేస్తూ వాళ్ళ మేలు కోసం ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి బీజేపీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. దీంట్లో భాగంగానే ఇలా కార్మికుల హక్కులను హరించే ప్రయత్నం ఏదైతే ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఇలా జాతీయ సంఘాలు మొత్తం ఆల్ సంఘాల ఆధ్వర్యంలో జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా స్వర్ణదికి సమ్మె ఏదైతే పిలుపునిచ్చినామో ఆ సమ్మెలో భాగంగా భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్, అదేవిధంగా రవాణా రంగ ఆటో రంగం కూడా పూర్తి మద్దతు ఇస్తూ సమ్మెలో భాగస్వామ్యం అవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కార్మికులు ప్రధానంగా ఈ రాష్ట్రంలో రవాణా రంగ కార్మికులు అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ దేశవ్యాప్త బంద్లో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఆటో రంగం కూడా పాల్గొని ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కూడా ఇక్కడ కూర్చొని సమావేశంలో మార్క్స్ భవన్లో మరి ప్రవీణ్ గారి నాయకత్వంలో సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏదైతే మూడో తారీఖు హైదరాబాద్ నడిబొడ్డున మరి ఆటోలతోని ర్యాలీ తీసి ఈ సమ్మెకు మద్దతుగా పలకాలని చెప్పి ఈ సమావేశం ద్వారా మేము నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా తొమ్మిదవ తారీఖు నాడు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలు, ఆటోలు, క్యాబ్లు యావత్ మొత్తం రవాణా రంగం అంతా సంపూర్ణంగా బంద్కు పిలుపునిచ్చి బంద్లో పాల్గొని మన హక్కులను ఏదైతే ఇలా ఓన్లీ కార్మికులే కాదు రవాణా కార్మికులకు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి అనేకమైనటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలను కూడా వ్యతిరేకిస్తూ ఈ బంద్ను మేము చేపడుతున్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మోటార్ రవాణా కార్మికులు కూడా ఈ బంద్లో భాగస్వామ్యం కావాలని చెప్పి మేము కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అనేక మంది చనిపోయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదు. అదే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మరి కార్మికులను మేము కొత్త ప్రభుత్వం వారు చెప్తున్నటువంటి ప్రజలకు మేలు చేస్తామని చెప్తున్నారు. ఇది ప్రజలకు మేలు చేయకుండా సామాన్య ప్రజల హక్కులను హరిస్తూ మరి ఉన్నత వర్గాలకు దోపిడీ చేసి పెట్టడానికి మరి ఏదైతే నాలుగు లేబర్ కోడ్ తీసుకొచ్చినో దాన్ని వెంటనే ఆ ఆలోచన విరమించుకోవాలని చెప్పి కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Telangana state auto motor transport union ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను ఐఎన్టీయూసీ ద్వారా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయమైన దోపిడీ అయినటువంటి ఈ లేబర్ కోడ్ దీన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ వచ్చే నెల తొమ్మిదవ తారీఖు నాడు బంద్లో భాగంగా ఆల్ మీ ట్రాన్స్పోర్ట్ యూనియన్ నాయకులందరం పాల్గొంటున్నాము. రేపు జరగబోయే కార్యక్రమానికి మూడవ తారీఖు నాడు ఆల్ ట్రేడ్ యూనియన్స్ అన్ని నాయకులు ఈరోజు ర్యాలీ అనేది బాలింగపల్లి నుండి ఇందిరాపార్క్ వరకు భారీ ఎత్తున ఆటో ర్యాలీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దాంట్లో భారీ ఎత్తున జంట నగరంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ ర్యాలీలో పాల్గొని మన సమస్యను కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ఐఎఫ్టీ నాయకులు అదేవిధంగా అన్ని యూనియన్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఐఎన్టీయూసీ ఆటో రిక్షా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు. జూలై తొమ్మిదిన జరుగు సార్వత్రిక సమ్మెలో భాగంగా ఆటో ఆటో మోటార్ రంగం స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను రా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంక్షేమ బోర్డు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఈ సమ్మె ద్వారా హెచ్చరిస్తుంది.
నా పేరు రామిరెడ్డి, ఐఎఫ్టీ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా జూలై తొమ్మిది జరిగే సమ్మె సమ్మెకు సంపూర్ణంగా ఐఎఫ్టీ మద్దతు తెలియజేస్తూ ఉంది. అలాగే రెండు వేల పంతొమ్మిది మోటార్ సవరణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే సంక్షేమ బోర్డు మీటర్ ఛార్జీలు పెంచాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఆ జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో మేము కూడా భాగస్వాములు అవుతామని తెలియజేస్తాం. మీరందరూ.
ఈరోజు రేపు జూలై తొమ్మిది తారీఖు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు తలపెట్టినటువంటి బంద్కు అన్ని ఆటో ఆటో అండ్ మరి మోటార్ ట్రాన్స్పోర్ట్ రంగాలు మద్దతుగా మేము కూడా బంద్ చేస్తున్నాము. ఆ బంద్లో టీఎన్టీయూసీ అనుబంధ కార్మిక సంఘం ఆటో యూనియన్ కూడా బంద్లో పాల్గొంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, మిగతా ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు కానివ్వండి, అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని కూడా రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విషయాలను పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే బంద్లో అందరూ డ్రైవర్లంతా ఆటో ఆటో మరి ట్రాన్స్పోర్ట్ కార్మికులందరూ కూడా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పేసి డ్రైవర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ.